మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత హిడ్మా స్వగ్రామం పువర్తి ఇప్పుడు కేంద్ర బలగాల చెరలో ఉంది. పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ భద్రతా బలగాలపై దాడులకు పాల్పడుతూ ఎంతో మంది జవాన్ల మరణాలకు కారణమయ్యాడు హిడ్మా. అయితే హిడ్మా ఇల్లుని చుట్టూ ఉన్న పలు గ్రామాలను పోలీసులు స్వాధీనంలోకి తీసుకొచ్చారు. పువర్తి ప్రాంతాల్లో ఇప్పటికే 5,000 మంది కేంద్రానికి చెందిన వివిధ భద్రతా బలగాలతో బేస్ క్యాంప్ నిర్వర్తిస్తున్నారు. పువర్తిలో చుట్టూ ఉన్న 10 కిలోమీటర్ల మేర మకాం వేసి పహారా కాస్తున్నారు. మావోయిస్టు నేత హిడ్మాను పట్టించిన వారికి ₹1 కోటి రివార్డిస్తూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రజెంట్ సిచ్యువేషన్ పై మరింత తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ నవీన్ దండకారణ్యంలోని పువర్తి నుంచి అందిస్తారు.
inews టీమ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి విలేజ్లో ఉన్నాం. ఈ పూవర్తికి ఒక ప్రత్యేకత ఉంది. Chhattisgarh most wanted Maoist leader Hidma సొంత గ్రామం ఇది. ఆయన గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ బెటాలియం సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి బెటాలియం నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పూవర్తికి సంబంధించినటువంటి గ్రామం దాదాపుగా 70% మొత్తం కూడా ఖాళీ చేసి వెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఇవన్నీ కూడా ఈ గ్రామం మొత్తం కూడా సిఆర్పిఎఫ్ వాళ్ళ హ్యాండ్ఓవర్లోకి తీసుకున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, హిడ్మాకు సంబంధించినటువంటి సోదరుడిది స్మారక స్తూపం హిడ్మా ప్రాంగణం, అంటే హిడ్మా ఉన్నటువంటి విలేజ్లో ఆయన ఉండవలసిన ప్రాంతంలో ఇక్కడ కట్టారు. ఇదంతా కూడా సిఆర్పి బలగాలు మాత్రం ధ్వంసం చేసినటువంటి విజువల్ మనం స్పష్టంగా చూడొచ్చు. ఇది పార్టీకి సంబంధించి అంటే మావోయిస్టు ఉద్యమంలో ఉంటూ తను ఎన్కౌంటర్లో చనిపోయాడు. చనిపోతే స్మారక స్తూపాన్ని తన స్వగ్రామంలోనే, తన సోదరుడు కాబట్టి స్వగ్రామంలోనే నిర్మాణం చేసినటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి బెటాలియన్ మొత్తం కూడా ధ్వంసం చేశారు. అయితే మనం చూడొచ్చు, మన వెనక వైపు ఉన్నటువంటిది ఇది ఏదైతే ఉందో హిడ్మాకు సంబంధించి తన గెస్ట్ హౌస్ అని చెప్పేసి కూడా ఇక్కడ పోలీసులు చెప్తున్నారు. హిడ్మా ఇక్కడ నుంచే వ్యూహరచనలు చేస్తారు. ఎందుకంటే ఈ ఛత్తీస్గఢ్కి మోస్ట్ వాంటెడ్ లీడర్ మావోయిస్టుకు సంబంధించినటువంటి కీలక నేతగా ఉన్నాడు, కేంద్ర కమిటీ సభ్యుడు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడ దాడులు చేయాలన్నా ఏది చేయాలన్నా కానీ తనే వ్యూహరచన చేసేటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇక్కడి నుంచే తన మాస్టర్ ప్లాన్ మొత్తం కూడా వ్యూహరచన చేసేటువంటి పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. తను ఉన్నటువంటి గెస్ట్ హౌస్ ఇది. అంటే హిడ్మా ఎప్పుడో ఇక్కడికి వచ్చినా ఇక్కడ గ్రామస్తులతో పాటు కీలక నేతలు అంటే మావోయిస్టులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఏం చేయాలి ఏంటనేది దిశానిర్దేశం చేసేటువంటి పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. సోలార్ సంబంధించినటువంటి ప్లేట్లతోటి ఇక్కడ తన గెస్ట్ హౌస్ సంబంధించి మొత్తం కూడా నిర్మాణం చేసుకున్న పరిస్థితి కాబట్టి మనం గెస్ట్ హౌస్ కూడా చూసే పని చేద్దాం. పూర్తిగా మనం చూడొచ్చు, హిడ్మా దాదాపుగా నెల కిందట కూడా ఈ గెస్ట్ హౌస్ని వాడినటువంటి పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఇప్పుడు ఇది ఎస్టీఎఫ్ సంబంధించినటువంటి పోలీసు వార్ రూమ్గా కూడా పెట్టినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇది మనం చూడొచ్చు, హిడ్మా పని అయిపోయింది అని చెప్పేసి కూడా వాళ్ళు హిందీలో రాసినటువంటి పరిస్థితి కాబట్టి అంటే ఇదంతా కూడా పూర్తిగా కూడా ఇప్పుడు పోలీసు బలగాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్న పరిస్థితి కాబట్టి లోనకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది హిడ్మాకు సంబంధించినటువంటి ఆ గెస్ట్ హౌస్. ఇక్కడ నుంచి కీలకంగా మనం చూడొచ్చు, ఇక్కడ దాడులు చేయాలి అని అంటే పూర్తి స్థాయిలో కూడా హిడ్మా ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా దీనికి యాక్షన్ ప్లాన్ మొత్తం కూడా ఇక్కడి నుంచే వ్యూహరచన చేసినట్టు పరిస్థితి కాబట్టి మనం లోనకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. హిడ్మా ఇక్కడి నుంచే వ్యూహరచనలు చేశారని చెప్పేసి కూడా ఇక్కడ పోలీసు బలగాలు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ప్రస్తుతానికి ఇది మాత్రం పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఈ గెస్ట్ హౌస్ని. పక్కనే ఉన్నట్టు స్తూపాన్ని కూడా కూల్చివేసినట్టు పరిస్థితి కాబడుతుంది. హిడ్మా ఇక్కడికి వచ్చినప్పుడు చూడొచ్చు మనం పూర్తి స్థాయిలో ఆయన ధరించేటువంటి బట్టలు కానివ్వండి, ఆయనకు సంబంధించిన సోలార్ సంబంధించి అంటే మనం చూడొచ్చు ఇన్వర్టర్ సంబంధించి బ్యాటరీ ఇవన్నీ కూడా పవర్ అంటే విద్యుత్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టు పరిస్థితిగా పడుతుంది. ఇక్కడ కీలక నేతలు అంటే షెల్టర్ కూడా ఇచ్చేవంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఇదంతా కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులకు సంబంధించిన కంచుకోట అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పోలీసులు ఎట్టి పరిస్థితులు కూడా అడుగు పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తి కూడా జనతన్ సర్కారు నడుస్తుంది, అంటే మావోయిస్టుల పరిపాలనే ఈ ప్రాంతంలో నడుస్తుంది. వాళ్ళ తెలవకుండా ఏ ఒక్క కొత్త వ్యక్తి కూడా ఇందులోకి వచ్చే పరిస్థితి లేదు. మనం చూడవచ్చు ఇప్పుడు ఇదంతా కిచెన్, అంటే కిచెన్ ఏరియా కూడా, అంటే వీళ్ళు ఇక్కడ ఏదైనా మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే వీళ్ళకి కావాల్సినటువంటి వంటలు కూడా ఇక్కడే పూర్తి చేసుకునే విధంగా ఇక్కడ హాల్లోనే ఒక కిచెన్ కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి మనం విజువల్లో చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పకడ్బందీగా అంటే అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఎవరైతే సేద తీరుతున్నారో మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు లేకుండా పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికైతే పూర్తిగా ఒక దాదాపుగా మనం చూడొచ్చు ఒక 100 మంది దాకా ఇక్కడ పడుకునే విధంగా మీటింగు పెట్టుకునే విధంగా కూడా ఈ హాల్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది హిడ్మాకు సంబంధించిన గెస్ట్ హౌస్ అని కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలు అయితే చెప్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు హిడ్మా కోసమే ఇదంతా కూడా ఇక్కడ బెటాలియన్ పెట్టినా కానీ పూర్తిగా కూడా ఇక్కడ ఇంత పోలీసు ఇదంతా కూడా మకాం వేసినా కానీ ఇదంతా కూడా హిడ్మా కోసమని చెప్పొచ్చు. ఎందుకంటే హిడ్మా ఒక్కడి పని అయిపోతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఆల్ మావోయిస్టులకు సంబంధించినటువంటి దాడుల వ్యూహకర్త అతన్ని కనుక ఎన్కౌంటర్ చేస్తే మాత్రం పూర్తి స్థాయిలో ఆ పోలీసుల పై పట్టు అవుతుంది. ఇక్కడ ఎవరు కూడా మావోయిస్టులకు సంబంధించిన ఉద్యమం వైపు వెళ్ళరని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి పడుతుంది. కానీ ఇక్కడ బెటాలియం పనులు జరుగుతున్న నేపథ్యంలో హిడ్మాకు సంబంధించిన సొంత గ్రామం ఇది పువర్తిలో దాదాపుగా చూడొచ్చు గిరిజనులు అందరూ కూడా వలసబాట పట్టినటువంటి పరిస్థితిగా పడుతుంది. ఇక్కడ ఒక భయం భయపంతులకైతే గురవుతున్నటువంటి పరిస్థితి కూడా దృశ్యాలు మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రతి ఇంట్లో అంటే ఇక్కడ పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు, కానీ ఇక్కడ ఏవైతే విలేజ్లలో ఇండ్లు ఉన్నాయో ఇండ్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా బెటాలియన్ సంబంధించినట్టు వాళ్ళే మకామేసి వాళ్ళే ఉంటున్నట్టు పరిస్థితి కాబడుతుంది. విలేజ్ ఆల్మోస్ట్ కూడా ఖాళీ అయిపోయిందని చెప్పుకోవచ్చు. 20% అక్కడక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ వాళ్ళు కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ సంబంధించినటువంటి మావోయిస్టులు లేఖల ద్వారా అయితే వివరిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. అయితే పూర్తిగా కూడా ఇక్కడ గిరిజనుల్ని భయప్రాంతులు చేయడానికి ఇక్కడ సంపదని దోసుకోవడం కోసం ఇక్కడ బెటాలియన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇటు ప్రభుత్వం కుట్రపూరితంగానే ఇవన్నీ కూడా చేస్తుంది, గిరిజనులు భయపెట్టుతుంది, ఎన్కౌంటర్లు చేస్తుంది, పూర్తి స్థాయిలో వాళ్ళని ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా ఒక పక్క మావోయిస్టులు అయితే ప్రకటన ద్వారా అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇదంతా కూడా ఆపరేషన్ హిడ్మా అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి పోలీసులకు హిడ్మా కోసం పోలీసులు తన సొంత గ్రామాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆక్యుపై చేసినట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఒక ఈ వాతావరణం అంటే ఒక యుద్ధ వాతావరణం అయితే పువర్తిలో కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఏ క్షణానికి ఏం జరుగుద్ది అని చెప్పేసి కూడా చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా బిక్కి బిక్కు అంటున్నట్టు పరిస్థితి ఇక్కడ కొన్ని నెలకొంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఫైజ్తో నవీన్, inews, Sukma జిల్లా పువర్తి నుండి.